అందరికీ నమస్కారం. ముందుగా నార్త్ అమెరికన్ తెలుగు సొసైటీ ఈ యొక్క 8వ ఉత్సవానికి కన్వీనర్ అయిన శ్రీనివాస్ గారికి, అలాగే చైర్మన్ గారైన రామారావు గారికి, అలాగే అధ్యక్షులు శ్రీహరి గారికి, మిగతా కార్యవర్గ సభ్యులందరికీ, ఇవాళ ఈ యొక్క ఉత్సవంలో ముఖ్యంగా ప్రారంభం నుంచి ఒక శుభ సూచకంతో ప్రారంభమైంది ఈ యొక్క 8వ ఉత్సవం. ఆ రోజు మొదటి రోజు దీప ప్రజ్వలన జరిగింది. ఆ రోజు మరి స్వాతి నక్షత్రం అంటే నరసింహస్వామి ఆయన పుట్టిన నక్షత్రం. ఆ రోజు నా చేతుల మీదుగా పండితుల వేద మంత్రాల ఉచ్చారణలో జరిగింది అది. ఆ తర్వాత అక్కడే ఆ రోజు వెంకటేశ్వర శ్రీనివాస పద్మావతి కళ్యాణం జరగడం స్వాతి నక్షత్రంలో, అది మా నాన్నగారు పుట్టిన నక్షత్రం స్వాతి నక్షత్రం. ఏదైనా అదంతా ఒక కాకతాళీయంగా యాదృచ్ఛికంగా జరిగింది. చాలా ఆనాడు ఆ ప్రారంభోత్సవంలోనే భగవంతుడు అనుకోకుండా ఆయన ఆశీస్సులు ఆ రకంగా ఈ యొక్క కార్యక్రమానికి అందజేశారని భావిస్తూ, మరి సుందర ఈనాడు ఇదే వేదిక మీద ఈ NTR Federation and Global Network వారి యొక్క ఆధ్వర్యంలో ఈనాడు నాన్నగారి పుస్తకాలు రెండు నా చేతుల మీదుగా ఆవిష్కరింపబడి నాట్స్ వారి సౌజన్యంతో అదొక రెండో అదృష్టంగా భావిస్తూ, మరి నాడు సుందర సాగర తీరాలు దాటి ఖండాంతరాలలో తెలుగు భాష సంస్కృతి దీపికలు వెలిగించి మాతృభూమికి కీర్తి ప్రతిష్టను ఆర్జించి పెడుతున్న నా తెలుగింటి ఆడపడుచులకు, అన్నదమ్ములకు మీ అందరికీ నా హృదయపూర్వకంగా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి మీ యొక్క కర్తవ్య దీక్ష, కార్యదక్షతతో ఈనాడు మీరే కాదు, ఇక్కడే అమెరికా దేశపు వాసులే కాదు, అక్కడ మన వాళ్ళందరూ కూడా గర్వపడుతున్నారని తెలియజేసుకోవడానికి ఎంతో సంతోషిస్తున్నాను. మరి మన తెలుగు జాతిని మరువని మనుషులు మీరని నాకు తెలుసు. ఏనాటికి తెలుగు చేతులు శాతవాహనుల నాడే అలల తలదన్ని జరిగింది తెలుగు శౌర్యం. కాకతీయుల కరతాళ కనకనలు దిగంతాల ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. విననేర్చని మనసుంటే వినబోయి తెలుగు బిడ్డ. అలాగే విజయనగర రాజవీధులలో రత్నాలు రాసులుగా పోసి వ్యాపారం సాగించారు బీహార్లో నాడు. కాసని పేసని చదివి ఖాతరు త్రప్పు తెలుగు వారికి ఆది కావ్యాన్ని అందించాలని ఆంధ్ర మహాభారత రచనా సంహిత మంత్రుడయ్యారు ఆది కవి నన్నయ్య ఆనాడు. ఆయన ప్రారంభించిన బృహత్ ప్రయత్నానికి సాఫల్యం సాధిస్తూ భారతాన్ని రాజనీతి శాస్త్రంగా నవరస మందు మందాకినిగా మలిచాడు కవి బ్రహ్మ తిక్కన్న. కాటుక కంటి నీరు చనుగట్టు భయపడ ఏడ ఏడ్చదో దైత్య, కాటుక కంటి నీరు చనుగట్టు భయపడ ఏడ ఏడ్చదో గైటి దైత్య మర్దుని కాదని కూడా కాసులు కక్కిరితి పడి నిన్ను కీచకుడు కమ్ముకోనని భాష చేసి కావ్య సరస్సుని అవతరించి భగవదార్పితంగా మహాభారతాన్ని రచించాడు పోతన. తెలుగుదేల ఎన్న ఏలు తెలుగు వల్లపుండ తెలుగు ఒగ్గడ్డ ఎల్ల నృపుల్ కోలు పెరిగవే భాషాడి దేశ భాషలందు తెలుగు లెస్స అని సాక్షాత్తు శ్రీకృష్ణదేవరాయలకి సెలవిచ్చాడు శ్రీకాకుళంలో మహావిష్ణువు ఆనాడు. ఆ నవరస ఆ స్వాప్నిక సాధనంగా అవతరించింది ఆంధ్ర మహాకావ్య భావంత మాల్యద. ఆట వెలుగులు నోసి ఆసుకములు తీసి తేట తెలుగులో వాటికి వివరణ ఇచ్చాడు వేమన. అటు సాహిత్య సంపదలకు వారసులు మనం. ఆ మాత్రం సాహిత్య సంపదలను ఎలా మరవగలం? చాగయ్య సుమధుర సంగీత గీతిక కవులు, క్షేత్రయ్య సుమధుర బహుగోపాల శృంగార భక్తి జావళీలు, అలాగే అభినవ.